ఒడిశాలో ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. నిన్న మొన్నటిదాకా ఒకరినొకరు ప్రశంసించుకున్న బీజేపీ, బీజేడీ ఇప్పుడు ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. ఈ రెండు పార్టీలకు ఇన్నాళ్లు ఉమ్మడి ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ కూడా ఒంటరిగానే పోటీ చేస్తుండటంతో త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తోంది. పాతికేళ్లు అధికారంలో ఉండి నిర్మించుకున్న నవీన్ పట్నాయక్ కోటను బద్దలు కొట్టాలని బీజేపీ, మరో పార్టీకి అవకాశం ఇవ్వకుండా మరింత బలపడాలని బీజేడీ, వీరిద్దరి మధ్య పోరును అవకాశంగా మలుచుకోవాలని కాంగ్రెస్, ఇలా మూడు పార్టీలు వ్యూహాలు పన్నుతున్నాయి. లోక్సభ ఎన్నికలతో పాటు శాసనసభకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఒడిశాలో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి state scan.
తన కంచుకోటగా మార్చుకున్నారు. ఇక్కడ 2.5 దశాబ్దాలుగా బిజు జనతాదళ్ పార్టీదే ఏకఛత్రాధిపత్యం. ఈసారి కూడా అధికారం తమదేనన్న ఆత్మవిశ్వాసంతో ఎన్నికలకు వెళ్తున్నారు పట్నాయక్. ప్రతిపక్ష బీజేపీ కూడా ఈసారి సత్తా చాటాలని చూస్తోంది. ఒడిశా శాసనసభకు, లోక్సభకు ఎన్నికలు ఒకేసారి జరగనుండటంతో అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని భావిస్తోంది. అందుకే పొత్తుకు కాకుండా పోరుకే సై అంటోంది బీజేపీ. ఈ ఎన్నికల్లో బీజేపీ, బీజేడీ పొత్తు ఉంటుందని, అది తమకు కలిసొస్తోందని భావించిన కాంగ్రెస్కు తాజా పరిణామాలు షాకిచ్చాయి. ఒంటరిగానే బరిలోకి దిగక తప్పని పరిస్థితి నెలకొంది. ఒంటరి పోరు తమకే కలిసి వస్తుందని మూడు పార్టీలు చెబుతున్నాయి. ఒడిశాలో పాగా వేయాలంటే ముందుగా అసెంబ్లీలో అధికారం దక్కించుకోవాలి. ఇది బీజేపీ, కాంగ్రెస్ ఆలోచన. ఇప్పటికే ఉన్న అధికారం చేజారకుండా కాపాడుకోవాలనేది బీజేడీ ఆలోచన. అందుకే ఒడిశాలో లోక్సభ ఎన్నికల కంటే అసెంబ్లీ ఎన్నికల హడావిడే ఎక్కువగా కనిపిస్తోంది. మూడు పార్టీలు సైతం అసెంబ్లీ సెగ్మెంట్లపైనే ఎక్కువగా దృష్టి సారిస్తున్నాయి. స్థానిక సమస్యలనే ఎన్నికల్లో ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటున్నాయి. ఒడిశాలో 21 లోక్సభ స్థానాలు, 147 శాసనసభ స్థానాలకు 4 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. మే 13, 20, 25, జూన్ 1 తేదీల్లో పోలింగ్ జరగనుంది. 2019లోనూ ఒడిశాలో జమిలీ ఎన్నికలు జరిగాయి. అసెంబ్లీలో 147 స్థానాలకు 112 చోట్ల నెగ్గిన బీజేడీ తిరుగులేని మెజార్టీతో అధికారం దక్కించుకుంది. 2014 ఎన్నికల్లో 10 స్థానాల్లో మాత్రమే గెలిచిన బీజేపీ మరింత బలపడి 23 అసెంబ్లీ సీట్లలో విజయం సాధించింది. కాంగ్రెస్ 9 స్థానాలకే పరిమితమైంది. లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే మొత్తం 21 స్థానాల్లో పోటీ చేసిన బీజేడీ 12 సీట్లలో మాత్రమే గెలిచింది. 2014లో ఒకే ఒక స్థానంలో గెలిచిన బీజేపీ 2019 లోక్సభ ఎన్నికల్లో ఏకంగా 8 స్థానాలను గెలుచుకుని సంచలనం సృష్టించింది. ఈ ఎన్నికల్లో 18 స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ కేవలం ఒకే ఒక స్థానానికి పరిమితమైంది. ఒడిశాలో నవీన్ పట్నాయక్ విజయానికి ఆయన రాజకీయ చతురతే కారణమని చెబుతారు విశ్లేషకులు. ఎన్డీఏకు దూరంగా ఉన్న పార్లమెంట్లో పలు కీలక బిల్లులపై ఎన్డీఏకు బీజేడీ మద్దతు కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే ఈసారి ఎన్డీఏలో చేరతారని భావించారు. నవీన్ పట్నాయక్ నుంచి సైతం అవే సంకేతాలు వెలువడ్డాయి. కానీ చివరి నిమిషంలో మరోసారి ఒంటరి పోరుకే మొగ్గు చూపారు. అభివృద్ధి ఎజెండాగా మరోసారి ఎన్నికలకు వెళ్తున్నారు.
నిరుద్యోగం, అవినీతి, శాంతి భద్రతలు, వరి సేకరణలో అక్రమాలు, చిట్ ఫండ్, మైనింగ్ స్కామ్ వంటివి ఒడిశా ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించనున్నాయని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మోదీ నుంచి రాష్ట్రానికి సహకారం అందుతోందంటూ బీజేడీ నేతలు పార్లమెంటు వేదికగా ప్రకటించడంతో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని విమర్శించే ప్రధాన అస్త్రాన్ని నవీన్ పట్నాయక్ పార్టీ కోల్పోయింది. మరోవైపు ఒడిశాయేతర అధికారులతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారన్న విమర్శను ఎదుర్కొంటున్న నవీన్ పట్నాయక్ను అదే అంశంతో ఇరుకున పెట్టాలని భావిస్తోంది బీజేపీ. ప్రచారంలో ఇదే మాటను బీజేపీ నేతలు పదే పదే ప్రస్తావిస్తుండడం ఇందుకు నిదర్శనం. 24 ఏళ్లకు పైగా పాలించినప్పటికీ సీఎం నవీన్ పట్నాయక్కు ప్రజాదరణ తగ్గలేదు. ఇటీవలే పలు సర్వేల్లో అత్యంత ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రుల్లో పట్నాయక్ మొదటి స్థానంలో నిలిచారు. 4.5 కోట్ల జనాభా ఉన్న ఒడిశాలో కోటి మందికి బీజేడీలో సభ్యత్వం ఉండటం పట్నాయక్ ఓటు బ్యాంకును భద్రంగా ఉంచుతోంది. పార్టీకి అంకితమై పనిచేసే క్యాడర్, మహిళా సంక్షేమ పథకాలు తమను మరోసారి గెలిపిస్తాయని బలంగా నమ్ముతోంది బీజేడీ. 100కు పైగా ఎమ్మెల్యేలున్న బీజేడీలో పట్నాయక్ ఒక్కడే ప్రజాకర్షక నేత కావడం, ఆయన తర్వాత అంతగా ప్రజాదరణ ఉన్న నేత లేకపోవడం కూడా ఆ పార్టీని ఇరుకున పెట్టే అంశంగా చెబుతున్నారు. అంతేకాకుండా బీజేడీ పోటీ చేస్తున్న ప్రతి చోటా పెరుగుతున్న అసమ్మతి కూడా నవీన్ పట్నాయక్ను ఇబ్బంది పెట్టే అంశమేనంటున్నారు రాజకీయ పండితులు. పాతికేళ్ల నవీన్ పట్నాయక్ పాలనపై తనదైన శైలిలో విమర్శలు చేస్తున్న మోదీ ఈసారి శాసనసభలో అధికారాన్ని దక్కించుకునే స్థాయిలో సీట్లను గెలుచుకోవాలని పార్టీ శ్రేణులకు లక్ష్యాన్ని నిర్దేశించారు. అయితే నవీన్ పట్నాయక్ స్థాయికి సరిపడే నాయకుడు ఒడిశా బీజేపీలో ఒక్కరూ లేకపోవడం బీజేపీకి ఉన్న లోటుగా చెబుతున్నారు. పాతికేళ్లుగా ఆరాటపడుతున్న అధికారం కాంగ్రెస్కు అందని ద్రాక్షగానే మిగిలిపోతోంది. 2019 దాకా రెండో స్థానంలో ఉన్న కాంగ్రెస్ ఆ తర్వాత మరింత బలహీనపడింది. ప్రతిపక్ష హోదా కోల్పోయి మూడో స్థానంలో ఉంది. బీజేడీ బీజేపీ మధ్య ఎన్నికల పొత్తు కుదిరితే బాగుంటుందని కాంగ్రెస్ భావించినా అది సాధ్యపడలేదు. సంస్థాగతంగా బలంగా ఉన్నా పార్టీలో కొనసాగుతున్న ఆధిపత్య పోరు హస్తాన్ని ఇబ్బంది పెడుతోంది. ఈ ఎన్నికల్లో హింజలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సీఎం నవీన్ పట్నాయక్ అభివృద్ధే తమ పార్టీ నినాదమని చెబుతున్నారు. ప్రతిపక్షాలు ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తున్నాయని, అభివృద్ధి నిరోధకులుగా మారాయని విమర్శిస్తున్నారు. వచ్చే 10 ఏళ్లను ఒడిశా దశాబ్దిగా మార్చి చూపిద్దామని పిలుపునిస్తున్నారు. 2036 నాటికి రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా నిలిపేందుకు పునరంకితమవుదామని చెబుతున్నారు. ఒడిశాలో అపారమైన ఖనిజ వనరులున్నా రాష్ట్ర ప్రజలు పేదరికంలోనే మగ్గుతున్నారని, అధికారులే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారంటూ విమర్శిస్తున్నారు బీజేపీ నేతలు. ఒడిశాలో ఈసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని, డబుల్ ఇంజన్ సర్కార్తో అభివృద్ధిని కూడా రెండింతలు పరుగులు పెట్టిస్తామని చెబుతున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. ఒడిశాలో నవీన్ పట్నాయక్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లోనే నడుస్తోందని రాహుల్ గాంధీ విమర్శిస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో బీజేపీ, బీజేడీ వేర్వేరుగా పోటీ చేస్తున్నా నిజానికి ఆ రెండు పార్టీలు ఒకటేనంటూ విమర్శిస్తున్నారు.
మూడు పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్న ఈ ఎన్నికల పోరులో అధికారాన్ని నిలుపుకోవడం కోసం బీజేడీ, చేజిక్కించుకోవడం కోసం బీజేపీ, పూర్వ వైభవం కోసం కాంగ్రెస్ హోరాహోరీగా తలపడుతున్నాయి. లోక్సభతో పాటు ఒడిశా అసెంబ్లీకి జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఒడిశా ప్రజలు ఏ ఓటు ఎటు వేస్తారన్నది తేలాల్సి ఉంది. Bureau report, Doordarshan news.